ఆటిట్యూడ్కి ఏమైనా సంబంధం ఉందా?
హ్మ్.
మన డ్రీమ్స్లో జరిగేది అది ఏదైతే బాడీ రియాక్షన్ ఉంటుందో అది మన యాటిట్యూడ్కి అనుకూలంగానే ఉంటుందా అనేది ప్రశ్న.
ఓకే.
రైట్, అర్థమైంది. క్వెషన్ అర్థమైంది.
వాయిస్ మ్యూట్ చేయండి. సార్ మాట్లాడతారు.
రైట్. సో, యాటిట్యూడ్‌ని బట్టే మన ఆలోచనల్ని మనం దేన్ని పిక్ చేసుకుంటాము డే టైమ్‌లో అనేది డిపెండ్ అయి ఉంటుంది. థింకింగ్ వేరు, థాట్స్ వేరు. థాట్స్ రాండమ్‌లీ వస్తుంటాయి. ఆ వచ్చినటువంటి దాంట్లో పర్టిక్యులర్ థాట్ మనకి పట్ల ఒక విధమైనటువంటి ఏదో ఒక విధమైనటువంటి వ్యతిరేక భావన ఉండటము, దాని మీద అసహ్యం ఉండటము, కోపం ఉండటము, లేదంటే భయం ఉండటము, బాధ ఉండటము ఉన్నప్పుడు తెలియకుండానే మనం దాన్ని పిక్ చేసుకొని, దాన్ని ప్రాసెస్ చేస్తూ ఉంటాము. అలా మనము మానసిక సమస్యలు ఇరుక్కుంటుంటాము డే టైమ్ అయితే. నైట్ టైమ్ కూడా సేమ్ అంతే. యాక్చువల్లీ ఈ డే టైమ్ ఓసీడీ థాట్స్ ఏవైతే చెప్తున్నామో, ఇవి థాట్స్ అనే కంటే కూడా డే డ్రీమింగ్ అంటం బెటర్.
హ్మ్.
ఇది day dreaming. Night time dreams ఎట్లుంటాయో day టైమ్‌లో కూడా అలాగే థాట్స్ వస్తూ ఉంటాయి. వాటిలో వాటిని మనం థాట్స్ అంటున్నాం. నైట్ టైమ్ అయితే డ్రీమింగ్ అంటున్నాం.
హ్మ్.
Both are day dreaming. ర్యాండమ్‌గా వచ్చేవి. అలాగే డ్రీమ్స్‌లో కూడా, నిద్రలో కూడా మనకి కంటిన్యూగా థాట్స్ వస్తూ ఉంటాయి. అవి మనం నిద్రలోకి జారుకునేటప్పుడు మొదలుపెట్టి మెలకువ వచ్చేదాకా కూడా కంటిన్యూ ప్రాసెస్ నడుస్తూనే ఉంటుంది. బ్రెయిన్ ఏమి రెస్ట్ తీసుకోదు.
హ్మ్.
అఫ్‌కోర్స్ బ్రెయిన్‌లో ఆహ్, ఫ్లూయిడ్ బ్యాలెన్స్ అవుట్ ఇవన్నీ జరుగుతూ ఉండొచ్చు. కానీ అది స్టిల్ వర్క్ చేస్తూనే ఉంటది. కాబట్టి ఆ యొక్క ఉధృతి తగ్గొచ్చు తప్ప థాట్స్ అనేవి నైట్ కూడా ఉంటాయి. అవి మనకు గుర్తున్నవి డ్రీమ్స్ అంటున్నాం. ఉదాహరణ స సహజంగా మనకేమంటారంటే తెల్లవారుజామున వచ్చిన కలలు నిజమవుతాయి అంటారు. ఎందుకంటే తెల్లవారుజామున వచ్చిన కలతోని మనం నిద్ర లేస్తాం. ఎందుకంటే నిద్ర సరిపోయింది.
హ్మ్.
కాబట్టి లేసినప్పుడు ఆ కల మాత్రమే మనకు గుర్తుంటది.
హ్మ్.
అంతకుముందు కలలు లేవా? ఉన్నాయి. కానీ గుర్తులేవు.
హ్మ్.
మనం దాన్ని డిగ్ చేసుకుంటూ వెళ్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి నైట్ టైమ్ కూడా డ్రీమ్స్ అనేకం వస్తున్న దాంట్లో ఏదైతే మనకు డే టైమ్ యాటిట్యూడ్‌ని బట్టి దాన్ని మనకు తెలియకుండా బ్రెయిన్ అండ్ బాడీ పిక్ చేసుకుందో, అలాగే నిద్రలో కూడా నెగెటివ్ థాట్స్‌నే పిక్ చేసుకుంటుంది మెజారిటీ.
హ్మ్.
ఆ నెగెటివ్ థాట్స్‌లో దాని ఇంటెన్సిటీని బట్టి హై లెవెల్ నెగెటివ్ ఉన్నప్పుడు సడెన్‌లీ ఉలిక్కిపడి లెగటము, పీడకల వచ్చిందని చెప్తూ ఉంటాం.
హ్మ్.
రైట్? అలాగే నెగెటివ్ థాట్స్ పిక్ చేసుకొని ప్రాసెస్ చేసే క్రమంలో అక్కడ మనం కాన్షియస్‌నెస్ లేదు కాబట్టి కాన్షియస్‌లీ రిమూవ్ చేయాలనే ఎఫర్ట్ ఒకటే ఉండదు తప్ప మిగతాదంతా same. Day time, night time ఒకలాగానే నడుస్తూ ఉంటది. ఆ వచ్చిన దానికి ఆటోమేటిక్‌గా బాడీ రియాక్ట్ అవుతది.
హ్మ్.
డే టైమ్ ఎలాగైతే రియాక్ట్ అవుతుందో ఎమోషన్ కింద మారుతుందో. ఆ ఎమోషన్ కొన్నిసార్లు పాజిటివ్ ఎమోషన్ ఉండొచ్చు. అండ్ నెగెటివ్ ఎమోషన్ కూడా ఉండొచ్చు. ఈ నెగెటివ్ ఎమోషన్ ఉన్నప్పుడు కూడా బాడీలో చేంజెస్ వస్తాయి. సేమ్ మనకి ఎట్లాగైతే నెగెటివ్ ఎమోషన్ డే టైమ్ వచ్చినప్పుడు ఎలాగైతే కెమికల్స్ బాడీలో రిలీజ్ అయితాయో, సేమ్ కెమికల్స్ రిలీజ్ అవుతాయి. సేమ్ లెవెల్‌లో మార్పులు జరిగితే హార్ట్ బీట్ రేట్ పెరగటము, బ్రీతింగ్ రేట్ పెరగటము, బాడీ స్టిఫ్‌గా అవ్వటము, బ్లడ్ ప్రెషర్ పెరగటము అండ్ రక్తము ఎక్కువ ఆహ్, ఆహ్, ఎక్కువగా ఫ్లో అవ్వటము.
హ్మ్.
మెటబాలిజం రేట్ పెరిగి మనకి శరీరం వేడెక్కటము, చెమట పట్టటం ఇవన్నీ సడెన్‌లీ ఒక్కొక్కసారి పీడకలొచ్చినప్పుడు లేసి చూసేసరికి చెమటలు కారిపోతూ ఉంటాయి.
హ్మ్.
ఏసీలోనే ఉంటాం. స్టిల్ చెమటలు కారుతున్నాయి అంటే ఏంటి? సేమ్ డే టైమ్ ఏదైతే జరిగిందో భయపడినప్పుడు, నైట్ టైమ్ నిద్రలో భయపడినప్పుడు, అంటే డ్రీమ్స్‌లో భయపడినప్పుడు కూడా సేమ్ అదే బాడీ రియాక్ట్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఈవెన్ ఆల్కహాల్ తాగిన వాళ్ళకి కూడా వాళ్ళకొచ్చే రియాక్షన్ బట్టి బాడీ రియాక్ట్ అవుతుంది.
హ్మ్.
బాడీ ఆటోమేటికల్లీ, మెకానికల్లీ రియాక్ట్ అవుతుంది.
హ్మ్.
ఆ థాట్స్‌కి, ఆ థాట్స్‌కి ఆ వ్యక్తికి ఉన్న యాటిట్యూడ్‌ని బట్టి mechanically body react all emotions are reactions of the body.
హ్మ్.
Biologically మారుతుంది. కాబట్టి నిద్రలో కూడా ఆ యాటిట్యూడ్‌ని బట్టి బాడీ తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవటం కోసం ఆటోమేటిక్‌గా ఆ యొక్క రియాక్షన్ వస్తుంది. ఆ ఎమోషన్ రైజ్ అవుతుంది. అది కొంచెం లెవెల్ దాటి వచ్చినప్పుడు ఒక్కొక్కసారి మనకి మెలకువ కూడా వచ్చే అవకాశం ఉంది. ఒక్కొక్కసారి పాజిటివ్ కూడా వస్తాయి.
హ్మ్.
పాజిటివ్‌తో కూడా ఎక్స్‌ట్రీమ్ ఉన్నప్పుడు మనకి మెలకువ వస్తూ ఉంటుంది. నెగెటివ్ ఎక్కువగా ఉంటుంది. నెగెటివ్ ఎక్స్‌ట్రీమ్ లెవెల్ ఎళ్ళినప్పుడు సడెన్‌లీ మెలకువ రావటము, దాన్ని చూసి మనము ఆహ్, ఏంటి మన హ్మ్, పీడకల వచ్చింది అని అనుకోవటం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి నిద్రలో కూడా సేమ్ బాడీ డే టైమ్ మెలకువ ఉన్నప్పుడు ఎలా రియాక్ట్ అవుతుందో అలాగే రియాక్ట్ అవుతుంది.
హ్మ్.
రైట్?
ఓకే.